పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మే 10వ తారీఖు శనివారం. ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 31వ వచనం నుండి 42వ వచనం వరకు, యోహాను సువార్త 6వ అధ్యాయం 60వ వచనం నుండి 69వ వచనం వరకు సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. ఆయన శిష్యులలో అనేకులు ఇవి వినినప్పుడు, ఈ మాటలు కఠినమైనవి, ఎవడు వినగలడు అని చెప్పుకొనిరి. తన శిష్యులు దీనిని గురించి గొణుగుచున్నారు అని గ్రహించి యేసు, ఇది మీకు ఏవగింపుగా ఉన్నదా? అట్లయినా మనుష్య కుమారుడు తాను పూర్వమున ఉన్న స్థలమునకు ఎక్కిపోవుటను మీరు చూచినచో ఇక ఏమందురు? జీవమును ఇచ్చునది ఆత్మయే, శరీరము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి, కానీ మీలో విశ్వసింపని వారు కొందరు ఉన్నారు అని పలికెను. ఆ విశ్వసింపని వారు ఎవరో, తన్ను అప్పగింపబోవాడు ఎవడో మొదటి నుండి యేసుకు తెలియను. కనుకనే తండ్రి అనుగ్రహించిననే తప్ప ఎవడును నా యొద్దకు రానేరడు అని యేసు మీతో చెప్పితిని అని ఆయన పలికెను. ఇందువల్ల ఆయన శిష్యులతో అనేకులు ఆయనను విడిచి వెళ్ళి మరెన్నడూ ఆయనను వెంబడింపరైరి. అప్పుడు యేసు తన 12 శిష్యులతో, మీరును వెళ్ళిపోయేదరా అని అడుగగా, సీమోను పేతురు, ప్రభు, మేము ఎవరి యొద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. మేము విశ్వసించితిమి, నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడవు అని గ్రహించితిమి అనెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. దేవునిపైన మన విశ్వాసం బలంగా ఉంటే ఆయన మనలో మన కొరకు లెక్కలేనన్ని అద్భుతాలు చేస్తాడు. ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి దేవుని అర్థం చేసుకుని ఆయనపై ఆధారపడి ఆయన చిత్తానికి లోబడి జీవించాలి. విశ్వాస పరీక్షకు గురి అయిన శిష్యులు ఏది సత్యం ఏది అసత్యం అనే ఆలోచనలో యేసు అడగటం మనం చూస్తూ ఉన్నాం. ఎవరిని వెంబడించాలి? శిష్యులకు అర్థం కాని ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఆయన వారితో ఉన్నారని, యేసే మార్గం, సత్యం మరియు జీవం.
ఆయన వసగే నిత్య జీవం అమరమైనది, శాశ్వతమైనది, యుగయుగాలు నిలచినట్లు చేయునది. అటువంటి శాశ్వత జీవం యేసు వద్ద మాత్రమే లభిస్తుంది. సత్యమైన యేసుని తెలుసుకొని ఆయనలో సహజీవనం చేస్తూ వారికి ఈ నిత్య జీవపు ఆశీర్వాదం లభిస్తూ ఉంది. అనేక మంది ప్రజలు యేసు చేసిన అద్భుతములను చూసి ఆకర్షితులయ్యారు. తన శరీరమును భుజించి రక్తమును త్రాగిన తప్ప మీలో జీవం ఉండదు. యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనం నుండి 59వ వచనం వరకు అని ఎప్పుడైతే బోధించాడో అనేక మంది ప్రజలు దాన్ని అంగీకరించలేకపోయారు. కడరాత్రి భోజన సమయంలో ప్రభు వాగ్దానం చేసిన దివ్య సప్రసాదమును వారు అర్థం చేసుకోలేకపోయారు, గ్రహించలేకపోయారు. అందుకే వారు ఆయనను అనుసరించటం మానేశారు. యేసును వారు విడిచిపెట్టారు. మరెన్నడూ ఆయనను వెంబడింపరైరి. ఆ సమయంలో యేసు తన బోధను మార్చుకోలేదు. కాగా తన శిష్యులను సవాలు చేశారు, మీరును వెళ్ళిపోయేదరా? అప్పుడు పేతురు, ప్రభు, మేము ఎవరి వద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. మేము విశ్వసించితిమి, నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడవు అని గ్రహించితిమి అని సమాధానం చెప్పాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 67వ వచనం నుండి 68వ వచనం వరకు. యేసు మాటలు ఆత్మ జీవము కలవి. అన్నీ అర్థమైతేనే విశ్వసిస్తామని కాదు, కానీ విశ్వసిస్తే అన్నీ గ్రహించగలం. దేవుని వాక్యాన్ని చదవటం ఆదివార ప్రార్థనలో ఒక ముఖ్యమైన భాగంగా అనాది కాలంగా వస్తూ ఉన్నది. బైబిల్ గ్రంథాన్ని మనం ఎంతో గౌరవిస్తాం, దాన్ని ప్రదక్షిణలో తీసుకుని వెళ్తాం. అయితే ఆ వాక్కును మనం అనుసరించాలి, పాటించాలి. ఆ వాక్కుని ఇతరులకు తెలియపరచాలి. మనం బోధించే వాటిని పాటించాలి. శిష్యుల వలె యేసును విశ్వసించుదాం. జీవ వాక్కు గల యేసును ప్రభువుగా మన హృదయాల్లో పటిష్ఠించుకోవాలి. ఆ జీవవాక్కును మనం అనుదిన జీవితంలో ఆచరించాలి. గొప్ప నమ్మకంతో, విశ్వాసంతో ప్రభువును అనుసరించాలి. మనం ఎవరి వద్దకు పోయేదాం? సర్వము ఆయనే. ప్రేమ, క్షమ, శాంతి, నిరీక్షణ, రక్షణ, ఇంకా ఎన్నో మరెన్నో సర్వం ఆయనయే.
ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా, ఎవరి యొద్దకు పోయేదము, నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ నిత్య జీవపు వాక్యం మనలో ఫలించాలి అంటే మనం ఆ వాక్కును ప్రేమించాలి, ఆ వాక్కును చదవాలి, ఆ వాక్కును ధ్యానించాలి, ఆ వాక్కు ప్రకారం జీవించాలి, బోధించాలి. అప్పుడే జీవం గల దేవుడు మనలోనికి వేంచేసి వస్తారు. ఆ జీవవాక్కు మనం పోయే స్థలంలందల్లా మనల్ని జీవింపచేస్తూ ఉంది. ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎవరితో ఏం మాట్లాడాలి, ఎప్పుడు ఏం చేయాలి అని ఆ వాక్కు మన హృదయంతో మాట్లాడుతూ ఉంది. మరి ఆ వాక్కును నిర్లక్ష్యం చేయకుండా అనుదినం చదువుకొని, పఠించి, ధ్యానించి జీవించుదాం. దయగల దేవుడు మన యొక్క జీవితాలను నూరంతలుగా ఫలింపచేయమని కోరుకుందాం. మరి ముఖ్యంగా ఆయన యొక్క శరీర రక్తాలను భుజించి త్రాగుచున్న సమయంలో దేవుని యొక్క దివ్య రూపాన్ని దర్శించి ఆ యొక్క సప్రసాదాన్ని హృదయం నిండా పదిలపరుచుకుందాం. దివ్య సప్రసాదనాథుడు మన జీవితాలను మార్చునుగాక. దివ్య సప్రసాదం మన ఆత్మకు దివ్య భోజనమై ఉన్నదని విశ్వసించుదముగాక. దయగల దేవుడు మన విశ్వాస జీవితాన్ని దీవించునుగాక.